HBN టీవీకి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ధరణికి బదులు భూభారతి చట్టం అమలులో భాగంగా పైలట్ ప్రాజెక్టు కింద 4 మండలాలను ఎంపిక చేయగా అందులో ములుగు జిల్లా నుండి వెంకటాపూర్ మండలాన్ని ఎంపిక చేశారు. భూభారతి చట్టం ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మంత్రులు సీతక్క, కొండా సురేఖ పర్యటనను విజయవంతం చేయాలని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, కార్యకర్తలకు పిలుపునిచ్చిన ములుగు డిసిసి అధ్యక్షులు పైడాకుల అశోక్.
పంచాయతీరాజ్ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ కొండా సురేఖ గారు, దేవాదాయ మరియు అటవీ శాఖ ఫారెస్ట్ మంత్రివర్యులు మరియు ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించిన అందరూ ఎమ్మెల్యేలు, ముఖ్య నాయకులు, కార్పొరేషన్ చైర్మన్లు, వివిధ హోదాలో ఉన్న అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ రేపు ములుగు జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంలో ములుగు ఘట్టమ్మ నుంచి ఘట్టమ్మ దగ్గర ప్రత్యేక పూజలు ఉదయం 8:30 చేసి అక్కడి నుంచి ఒక భారీ ర్యాలీగా కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి వెంకటాపూర్ మండలానికి చేరుకుంటారు. కాబట్టి జిల్లాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు అందరూ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అందరూ హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలని, సక్సెస్ చేయాలని అందరినీ పేరు పేరున అన్ని మండలాల ప్రజల్ని కోరుకుంటున్నాం. కార్యక్రమాన్ని పోలీస్ అధికారులు మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టులు, రైతులు వారి సమస్యలు ఉన్నా కానీ రేపు గతంలో 10 ఏళ్ళు ధరణి అనే ఒక యాప్ పెట్టి రైతులను ఇబ్బంది పెడుతూ వారి కష్టాలను చూడలేకనే మళ్ళీ అందరికీ సులభతరమైన రిజిస్ట్రేషన్లు కావడం కోసం అందరికీ అందుబాటులో ఉండే ఒక యాప్ని అందరికీ ఉపయోగపడేలా ఉండాలని మన భూభారతి అనే ఒక చట్టాన్ని తీసుకొస్తున్నారు కాంగ్రెస్ పార్టీ. అది రేపు దాని గురించి సమీక్ష ఉంటుంది. కాబట్టి అందరూ రైతులు వారి సమస్యలు ఏదున్నా కానీ వెంకటాపూర్కి వచ్చి వారికి ఏమన్నా ఇబ్బందులున్నా అధికారులకు తెలియజేయాలని కోరుకుంటున్నాను.